ఏం చేసిన ఏం చూపిస్తావు?
మళ్ళా రోడ్డు తిప్పుతాను సాయి.
ఏం చేయాలి మరి?
స్టీరింగ్ తిప్పుకోవాలి.
చక్కగా పో.
వాడికి నేను తిప్పి తిప్పి మామూలు తిప్పాడు వాడు.
చక్కగా పోసాయి.
రాయింది.
అది అన్న ఉంది, స్టీరింగ్ నీ చేతిలో ఉంది కదా, తిప్పుకో. దాన్ని గుద్దేసావా ఇప్పుడు?
నిన్నటి నుంచి ఏమన్నా బెటర్ అయిందన్న చెప్పు.
Side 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 Sai Sai, left తిప్పు. నువ్వు ఇంతసేపు రౌండ్ తిప్పుతాండవు.
ఉమ్. ఉమ్. ఓయ్, బ్రేక్ మీద కాలు పెట్టు, నొక్కవద్దు, ఊరికి ఊరికి పెట్టుకో, దాని కాలు ఉండాలి అట్లాగా.
ఓకే.
నువ్వు నువ్వు బెల్ట్ పెట్టుకోలేదు. ఆ పక్క లెఫ్ట్ రైట్ ఉంది.
అందుకే బె- మీరు సీట్ బెల్ట్ పెట్టుకుంటే సడన్గా బ్రేక్ వేసినా మీకు ఏం కాదు.
బా,
స్టీరింగ్ దాడుకున్నాను కాసేపు, గ్రౌండ్ పెద్దగా ఉంది కదా, ఎలా తిప్పితే ఎలా పోతుందని ఒక ఐడియా ఉండాలి నీకు.
నాకు ఇంప్రూవ్మెంట్స్ చెప్తే.
అది మీరు తెలుసుకోవాలి.
నేనైతే ఏం కాదు, చెత్త అంటాను నా I mean
water ఉన్నాయా స్విమ్మింగ్ పూల్లో?
ఏంటి, ఇప్పుడు పోయి స్నానం చేస్తున్నా.
నువ్వు ఎట్లా తిప్పుతాడో పోతుంది నా కారు. నువ్వు ఏ- ఏ- ఒకటి పెట్టుకో, నేను దీని సందులోంచి పోవాలా దాని సందులోంచి పోవాలని చెప్పి ఫిక్స్ అవ్వు అంతే.
ఎక్కువ రౌండ్ తిప్పితే రౌండ్ తిరుగుతుంది అది కారు. లైట్గా తిప్పితే లైట్గా తిరుగుతుంది.
వచ్చిందమ్మా ట్యూషన్ టీచరు.
నువ్వు కాదా మరి?
నేనేమి సైలెంట్ అయిపోయాను, వాళ్ళకి ఎక్కువ చెప్పాను, నీకేం చెప్పట్లే.
జస్ట్ చెప్తాను, ఎక్కువ రౌండ్ తిరుగుతాను. ఇదేంటండి పంచదార?